శ్రీ సిద్ధేశ్వర స్వామి మహారథోత్సవం రథోత్సవానికి సర్వం సిద్ధం. ఆలయ వంశపారపర్యం ధర్మకర్త రాజా పంపన్న గౌడ్, panchayat secretary Rajasekhar Goud. Welcome to APTS five news. Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండలంతో పాటు చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఆంధ్ర, కర్ణాటక సరిహద్దు గ్రామాల ప్రజలు ఆరాధ్య దైవమైన హొళగుంద శ్రీ సిద్ధేశ్వర స్వామి మహారథోత్సవం శుక్రవారం ఘనంగా జరగనుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను ఆలయ వంశపారపర్య ధర్మకర్తలు రాజా పంపన్న గౌడ్ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
నా పేరు రాజా పంపనగౌడ్. శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయ ధర్మ వంశ పారంపర్య ధర్మకర్తను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రేపు ఏడో తారీఖుకి రథోత్సవం ఉంటుంది. మర్నాడు లంకాదానము. దగ్గర దగ్గర రేపు ఒక ముప్పై నుంచి నలభై వేల మంది గ్యాదరింగ్ ఉంటుంది. మర్నాడు దగ్గర దగ్గర ఒక అరవై నుంచి ఎనభై వేల మంది గ్యాదరింగ్ ఉంటుంది. ఈ రెండో రోజు ఏముంది లంకాదానము, ఇది ఎక్కడ జరగదు కాబట్టి ఆ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది. అందరూ కూడా కలిసికట్టుగా బాగానే సహాయం సహకారం చేస్తున్నారు. ముఖ్యంగా పంచాయతీ వాళ్ళు అంతా వాళ్ళ క్లీనింగ్ క్లీనింగ్ కానీ లేదా క్లోరినేషన్ కానీ అంతా బాగానే చేసినారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా రెవెన్యూ వాళ్ళు కానీ, ఇంత వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు ఇచ్చే లైసెన్సులు కానీ అన్నీ ఇచ్చేసినారు. రేపు వాళ్ళు కూడా బందోబస్తుకు వస్తున్నారు. అందరూ కలిసి దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను.
సంఘం అధ్యక్షన వార్డు మెంబర్ల సహకారంతో ప్రతి ఏటా మనకు సిద్ధేశ్వర జాతర ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఏడో తారీఖున రేపు ఇక్కడ ఇది పదహైదు రోజులు వెనకే ఆలయ ధర్మకర్త గౌరవ రాజా పంపన కూడా సారు అయిన తర్వాత వాళ్ళు అన్నదమ్ముల సహకారంతో ఈరోజు మొత్తం శానిటేషన్ కానీ తీసుకోండి, ఇక్కడ వాటర్ క్యూరింగ్ తీసుకోండి, మొత్తం పదహైదు రోజులు కూడా పంచాయతీ సిబ్బంది అంతగా మనం అంతా క్లీన్ చేసి ఉంచినాము. ఇంకా ముందు కూడా జాతర కూడా అంతా ప్రజలు కూడా అనేక అంటే భక్తాదులు వస్తారు కాబట్టి ఇక్కడ మనం వాటర్ కూడా అన్ని వేళల, ఎందుకంటే వంతుల ప్రకారం ఉంటుంది కూడా, దయచేసి అర్థం చేసుకుని ఉన్నప్పుడే మన పంచాయతీ వాళ్ళు వదిలినప్పుడే నీళ్లు పట్టుకొని ఇక్కడ ఈ జాతర కూడా అంత విజయవంతం చేయాలని నేను కోరుతున్నాను. Thank you.